హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Akhila SJ News. ఈరోజు మన పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ గురించి అయితే తెలుసుకుందామండి. అయితే ఇందులో రాష్ట్ర ప్రభుత్వం నుండి 14,000, కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000, సంవత్సరానికి రైతుల ఖాతాలో మొత్తం 20,000 జమ చేయడం జరుగుతుంది. అయితే ఈ పథకంలో అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత 5,000 రూపాయలు వేయడం జరిగింది. మొత్తంగా 46 లక్షల మంది రైతులు లబ్ధి పొందారు జరిగింది. ఇది కాకుండా 20వ విడత పిఎం కిసాన్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే అన్నదాత సుఖీభవ రెండో విడత 5,000, పిఎం కిసాన్ కింద 2,000 కోసం రైతులు ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని ఎదురు చూడడం అనేది జరుగుతుంది. ఇవి చాలాసార్లు వేస్తామని వేయకుండా ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు అప్డేట్ ఇచ్చారు, ఎప్పుడు వేస్తామని చెప్పడం జరిగింది. ఈ వీడియో పూర్తి సమాచారం అనేది అందిస్తానండి. ఎలా అప్లై చేయాలి, ఏ జిల్లాల వారికి ముందు జమ అవుతుంది అనేది పూర్తి వివరాలు అందిస్తానండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల గురించి మరిన్ని తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఈ Akhila SJ Newsను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక లేట్ లేకుండా విషయాన్ని అయితే తెలుసుకుందాం. అన్నదాత మరియు పిఎం కిసాన్ రెండు కూడా విడతలు చేయాలి అని పలుమార్లు వాయిదా వేయడం జరిగింది. అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక బిగ్ గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. పిఎం కిసాన్ రిలీజ్ అయిన వెంటనే అన్నదాత సుఖీభవ 2,000 రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ చేస్తాను అని చెప్పడం జరిగింది. ముందుగా పిఎం కిసాన్ గురించి చెప్తాను. ఇది దేశ వ్యాప్తంగా రైతులకు అందరికీ జమ అవుతుంది. అయితే ఇప్పటికి కొన్ని జిల్లాల రైతులకు లబ్ధి పొందడం జరిగింది. అవి ఎందుకంటే ఆ జిల్లాలలో వరదలు, వర్షాలు ఎక్కువగా వచ్చి రైతులు చాలా నష్టపోయారు. కావున వారికి ఇచ్చారు. బీహార్లో ఎన్నికల సందర్భంగా వారికి ఇచ్చారు. మన తెలుగు రాష్ట్రాలలో కూడా ముంతాన్ తుఫాను వల్ల చాలామంది నష్టపోయారు. కావున మనకు కూడా ఇస్తామని దీనిని ఖచ్చితంగా చెప్పారు. కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారు దీనిని మనకు అతి తొందరలో నవంబర్ లేదా డిసెంబర్లో విడుదల చేస్తామని చెప్పారు. అయితే దీనికోసం కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. దీనికి ఈకేవైసీ ఖచ్చితంగా ఉన్నట్లు రైతులందరూ ధృవీకరణ పత్రం తప్పనిసరిగా చేపించుకొని ఉండాలి.
భూమి.
అలాగే మన అకౌంట్కి మనం ఆధార్ నెంబరు కూడా లింక్ అయి ఉండాలి. కావున ప్రతి రైతు కూడా వెంటనే ఈ పనులన్నీ పూర్తి చేసుకొని ఉండాలి. నవంబర్ డిసెంబర్ లోపల ఈ పనులన్నీ చేసుకోండి. అలా అయితేనే మీకు ఏవైనా పిఎం కానీ కిసాన్ కానీ అందుబాటులో పిఎం కిసాన్ అందుబాటులోకి వస్తుంది. కావున ప్రతి రైతు కూడా దీనిని దృష్టిలో పెట్టుకొని వెంటనే దీనిని అన్నింటినీ పూర్తిగా చేసుకోండి. మన ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మన ప్రధాని మంత్రి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు దీనిని మనకు ఎంతగానో అందిస్తున్నారు. Thanks for watching అండి. Thank you so much.